మీరు చూస్తున్న ఈ వీడియో ఇంత ముందు కూడా చేశానండి. అప్పుడు ఈ ఇంటి యొక్క ధర 15 లక్షలు చెప్పడం జరిగింది. అయితే ప్రాపర్టీ ఓనర్కి డబ్బులు చాలా అవసరం కాబట్టి ధరను బాగా తగ్గించి వేశాం. కేవలం 12,95,000కే ఈ 2 BHK independent house property మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. Request to please subscribe my channel. ముందుగా లొకేషన్ చెప్పేస్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చి కొండకరకం, వైయస్సార్ నగర్, విజయనగరంలో ఉంది. మరొక్కసారి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చి కొండకరకం, వైయస్సార్ నగర్, విజయనగరంలో ఉంది. ఇది 2 BHK independent house property, 60 గజాలలో ఉంది. Hall, 2 bedrooms, kitchen, bathroom మరియు ఈ ఇంటికి మోటార్ కూడా ఉంది. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది డిపట్టా ప్రాపర్టీ. ఈ కాలనీలో డిపట్టా ప్రాపర్టీలలో ఇది చాలా మంచి ధర లభిస్తున్న చాలా మంచి ధరలో లభిస్తున్న ప్రాపర్టీ అని చెప్పవచ్చు. ప్రాపర్టీ కావాలనుకున్నా, చూడాలనుకున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ను సంప్రదించండి. విజయనగరంలో ఇల్లు కావాలని కోరుకుంటున్న మీ స్నేహితులకు, బంధువులకు దయచేసి ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you, thank you very much for watching this video.